ఇప్పుడు ఒక వింతైన విచిత్రమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూద్దాము. రవి, నీ ఏజ్ ఎంత?
16.
అమ్మా, అసలు ఏంటి తన ఈ పరిస్థితికి కారణం ఏంటమ్మా?
డాక్టర్స్ పెరగడు మాత్రం అని చెప్పారు.
ఇప్పుడు ఎంత ఉంటాడు హైట్?
2.5 ఉంది మేడం.
తనను చూసినప్పుడు ఏమనిపిస్తుంది అమ్మా మీకు?
బాధ అనిపిస్తుంది ఇంకా వాళ్ళు అట్లుండ్రు, ఈయన ఇట్లుండే. ఒక మనిషి ఎప్పుడు ఈయన దగ్గరనే ఉండాలి.
ఇప్పుడు ఒక వింతైన విచిత్రమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూద్దాము. అతన్ని చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతని ఏజ్కి అతను ఉన్నటువంటి సిచ్యుయేషన్కి ఏమాత్రం సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం, వాళ్ళ ఇంట్లోనే. రవి అనే 16 ఏళ్ల పిల్లోడు ఎలా ఉన్నాడు, ఏ కారణాలతో ఇలా ఉన్నాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వాళ్ళ ఫ్యామిలీని అడిగి తెలుసుకుందాము. దానికంటే ముందు ఈ బాబును చూడండి ఒక్కసారి. ఇతనికి 16 ఏళ్ళు అంటే ఎవరైనా నమ్ముతారా అసలు? 16 ఏళ్ల పిల్లోడు. నేను కూర్చుంటే కూడా కనీసం నా హైట్లోకి రాలేదు. ఒక్కసారి చూడండి. ఏం పేరు నాన్న నీది?
రవి.
రవియా? ఓకే. నీ ఏజ్ ఎంత?
16.
16? ఓకే. స్కూల్కి వెళ్తున్నావా?
లేదు.
లేదు. ఎందుకు?
లేదు, పోయింది.
స్కూల్ పోయిందా? ఎందుకు పోయింది?
బల్లేదు, వెళ్ళింది.
బాలేదా? వెళ్ళావు కానీ బాలేదా?
బల్లేదు.
బడి లేదా?
లేదు.
ఓహోహో, ఓకే. ఏం చేస్తున్నావు మరి ఇంటి దగ్గర?
ఆకుతున్నాము.
ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు
బాలట.
అంటే? బాల్ ఆట ఆడుకుంటున్నావా?
బాలు.
ఏది బాలేదు మరి?
ఇంట్లో.
ఇంట్లో ఉందా? ఏది పద, మీ ఇంట్లోకి పద, నాకు ఒకసారి మీ ఇల్లు చూపించు. ఎవరెవరు ఉంటారు ఇంట్లో చెప్పు.
డాడీ.
డాడీ, అమ్మ, నువ్వు, ఇంకా
అమ్మ. బంగారు. నేను ఇట్లా. ఇంటికాడ.
<laughs> నువ్వు అన్న తమ్ముడు ఏరి? మీ అన్నయ్య ఏడి?
ఆవులుండు.
ఆ ఊళ్ళో తిరుమల గారు పనుకొని అక్కడ.
పనికెళ్ళాడా? ఓకే. మీ తమ్ముడు మరి
తమ్ముడా ఉంచారా?
ఎక్కడున్నాడు తమ్ముడు?
అక్కడ ఉండు, ఉంచారా? ఉంచారా? అక్కడ ఉండు, ఉంచారు.
ఊరు దగ్గర ఉన్నాడా? ఏం చదువుతున్నాడు మీ తమ్ముడు? ఏం క్లాసు?
తిండి కాసు.
10th మీ అన్నయ్య. మీ తమ్ముడు?
నేను తిండి కాసు.
నువ్వు 10th క్లాసేనా? ఓహో, ఇందాక స్కూల్కే వెళ్ళట్లేదన్నావు. సరే, అక్కడ కూర్చొని మనం ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? వెళ్దాం అక్కడికి బయటికి. పద మరి, ఇదిగో బాల్ తీసుకువెళ్దాం పా, చలో. ప్రస్తుతం మనం రవి ఫ్యామిలీతో ఉన్నాము. రవితో పాటు వాళ్ళ అమ్మా నాన్నగారు కూడా మనతోనే ఉన్నారు. ఒకసారి అసలు రవి ఈ పరిస్థితికి కారణం ఏంటి, అలాగే తన అసలు పుట్టినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఏంటి పరిస్థితి, డాక్టర్స్ ఏమన్నారు, అలాగే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, స్థితి గతులు ప్రస్తుతం మనం చూసాం. ఇప్పటికే మనం చూస్తున్నాం, వాళ్ళు ఒక చిన్న గుడిసె లాంటి దాంట్లో ఉన్నారు. అక్కడ సరైనటువంటి లైటింగ్ లేదు, కరెంటు కూడా లేనటువంటి దయానికమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. నిజానికి ఒక నిరుపేద కుటుంబం వాళ్ళది, క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా వాళ్ళ త్రూనే తెలుసుకుందాము. నమస్తే అమ్మా ఇద్దరికీను.
నమస్తే సార్.
ముందుగా రవి, ఏంటి రవి ఏం చేస్తున్నావు నువ్వు?
ఆకుతున్నా.
అమ్మా ఏం చేస్తున్నావు?
ఆకుతా.
ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు?
బాటొచ్చు.
బాల్ తోటి. ఓకే, నీ ఏజ్ ఎంత? నుంచో ఒకసారి. అమ్మా నువ్వు మరి 16 ఏళ్ళు అయితే ఇంత చిన్నగా ఉన్నావు చూడు, ఇటు చూడు, కూర్చుంటే నా హైట్లో కూడా రాలేదు నువ్వు. అవునా? అవునా? ఎందుకున్నావు ఇంత చిన్నగా తెలుసా నీకు? తెలీదా?
తెలియదు.
తెలియదా?
తెలియదు.
అడిగావా ఎప్పుడన్నా అమ్మని, నేను ఎందుకు చిన్నగా ఉన్నానని అడిగావా? అడగలేదా?
అడిగినా.
ఏమని చెప్పింది?
నాకు తెలియదు.
నాకు తెలియదని చెప్పిందా? అమ్మా అసలు ఏంటి తన ఈ పరిస్థితికి కారణం ఏంటమ్మా? ఎందుకు అసలు ఇట్లా?
ఆయన పెరగడని చెప్పిండు మేడం సార్.
డాక్టర్స్ పెరగడని చెప్పారు మేడం.
ఇంక ఇంతే ఉంటాడంటున్నా?
అంతేనండి.
అంతే ఉంటాడని చెప్పారు.
ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంతే ఉంటాడా?
ఇంకా చెప్పారు, పోయి అన్నీ చూపించాము, నీళ్ళ పూల రోజు చూపించాము, అక్కడ చూపించాము, అన్నీ తిరిగాము, ఖర్చు పెట్టుకున్నాము, అన్నీ అయిపోయినాయి.
ఓకే.
పెరగడి బాబు ఇంతే, ఫైనల్ ఇంతే అని చెప్పారు మేడం.
ఇంకా ఆయన తినేది ఏదైనా తినేది ఉంటే పెట్టండి అని చెప్పిండ్రు అంతే.
ఇంకా తినేది ఉంటే తింటే అది పెట్టండి మీరు, అది తింటానంటే పెట్టండి అంతే అని ఇంకా పెరగడి మాత్రం అని చెప్పారు.
ఆయన ఏది తింటానంటే అది. ఓకే, ఏం తింటాడమ్మా అసలు?
ఏం తిన్నాడు ఇంకా స్వీట్ అవి తప్ప ఇంకా అన్ని ఇంకా కొంచెం కొంచెం తింటాడు.
స్వీట్ పడదు, కూల్ డ్రింక్ పడవు, ఐస్ క్రీమ్ పడదు.
ఐస్ క్రీమ్, థమ్స్అప్ అన్నీ
ఏమైనా ఉడకబెట్టిన గుడ్డు ఉంటే అది పైది తెల్లది ఉంటుంది సార్,
తెల్లది
అది ఒకటి తింటాడు.
అది ఒక్కటి కొంచెం తింటాడు, అది కూడా మరి
అది గుడకైతే మొత్తం తినడు.
ఏమైనా కొంచెం ఒక ముద్ద తింటాడు అన్నం.
ఇంత తింటాడా?
ఆ గుడ్డంతా ఒక గుడ్డంతా
ఇంతే అన్నం,
ఒక గుడ్డు ఉడకబెడితే ఎంత ఉంటుందో అంత తింటాడు అంతే.
అంతే అన్నం, పొద్దునంతే సాయంత్రం అంతే.
సాయంత్రం మధ్యాహ్నం
మధ్యాహ్నం
అదే పొద్దున్నే ఏం తింటాడమ్మా?
3 పూటలు
చాయ్ తాగుతాడు.
చాయ్ తాగుతాడా?
చాయ్ దా బిస్కెట్ తింటాడు,
ఆహాహా, ఇక అదే.
సాల్ట్ బిస్కెట్ అది కూడా మరి
అదే ఇంకా
ఓకే, స్వీట్ అసలు పడదు.
స్వీట్ అసలు పడదు ఆయనకి. ఇంకా
స్వీట్ తింటే ఏమైపోతుంది?
దగ్గు జలుబు ఇంకా
ఎమ్మటే జలుబు వచ్చేస్తుంది.
ఓకే,
మొత్తం ఒక వారం మొత్తం హాస్పిటల్లో ఉండాలి. మళ్ళా
ఓ స్వీట్ తింటే.
ఒకవేళ తింటే మాకు తెలియకుండా తిన్నా కానీ ఇంకా మళ్ళీ తీసుకుపోవాల్సిందే
స్వీట్ తింటే దగ్గు వచ్చింది అనుకో ఇంకా వారం 15 రోజులు ఉండాలి అక్కడనే.
పక్క.
ఓహోహో, ఓకే. అసలు పుట్టినప్పుడు ఎంత ఉన్నాడమ్మా?
750 గ్రాములు, ముప్పావు కేజీ,
ముప్పావు
ముప్పావు కేజీ
30 కేజీలు ఉండే.
కేజీ ఉన్నాడు, 750 గ్రాములు ఉన్నాడు.
700.
ఇంత ఉండే, ఇంత
ఇప్పుడు ఎంత ఉంటాడు హైట్?
హైట్ 2 4 ఉన్నాడు ఇప్పుడు.
హైటు 2.5
4 3.5
4 అడుగులు ఉన్నాడా? 3.5 అడుగులు ఉన్నాడు. కానీ 16 ఏళ్ల వయసు అంటే అసలు చాలా హైట్ ఉండాలి.
హైట్.
ఈ పాటికే దగ్గర దగ్గర 5 ఫీట్ 5 అడుగుల దాకా వచ్చేయాలి మగపిల్లలు. కనీసం 4 నుంచి 5 మధ్యలో ఉండాలి.
ఇప్పుడు 2 ఫీట్లు ఆయన
ఎంత వెయిట్ ఉంటాడమ్మా ఇప్పుడు?
4 కేజీలు ఉంటాడు.
4 కేజీలే.
4 కేజీలు అంతే.
4 కేజీలు
మామూలుగా అయితే ఈ పాటికి 50 కేజీలు అలా దాటి ఉండాలి,
దాటా.
మా చిన్న అబ్బాయి ఉన్నాడు
ఎందుకంటే 16 ఏళ్ల వయసు అంటున్నారు కదా.
చిన్న అబ్బాయి పెద్దగా ఉన్నాడు.
మీ ముగ్గురా మీకు పిల్లలు?
ముగ్గురు. పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఇంత ఉంటాడు సేమ్.
అంతుంటాడు చిన్న అబ్బాయి.
ఓకే, ముగ్గురు పిల్లల్లో ఈ అబ్బాయి ఎన్నో అబ్బాయి అమ్మా?
రెండో అబ్బాయి
రెండో అబ్బాయి
మొదటి అబ్బాయి లాస్ట్ అబ్బాయి ఎలా ఉన్నారు?
అంత యాక్టివ్ ఉన్నాడు.
ఆయన చిన్న ఆయన అంతుంటాడు, పెద్ద ఆయన కన్నా కొంచెం
పెద్ద ఆయన 10th
10th చదువుతున్నాడా? వాళ్ళంతా మంచి హైట్ ఉంటారు.
మంచి పర్ఫెక్ట్ ఉన్నారు, ఏం నో ప్రాబ్లం.
హైట్ మన లాక్కున్నాడు.
ఓకే, ఈయన ఎందుకు హైట్ తక్కువ అయ్యాడంట డాక్టర్లను అడిగితే ఏం చెప్పారు?
అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పారు అమ్మ.
అన్నీ
మరి
అంటే మీరు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు, కడుపుతో ఉన్నప్పుడు మీరు చూపించుకున్నారా?
చూపించుకున్నాం మంచిగా ఉందని చెప్పారు, మంచిగా ఉందని చెప్పారు. డెలివరీ అయిన తర్వాత స్కానింగ్లా మంచిగా ఉందని చెప్పారు.
అప్పుడు బాగానే ఉన్నారు, స్కానింగ్లో కూడా బాగానే ఉన్నాడని చెప్పారు. ఓకే,
డెలివరీ అయినాక బాబు ఇట్లున్నాడు,
ఆ డెలివరీ అయ్యే వరకు కూడా అందరూ బాగానే ఉన్నారని చెప్పారా డాక్టర్స్ కూడా?
బాగానే ఉందని చెప్పారు.
మరి మీరు మంచిగా తిన్నారా టైంలో? తినలేదా?
మంచిగా తిన్నా, బాగానే ఉన్నా, అంత మంచిగానే చేసిన, వాళ్ళలాగా ఈయన చేసిన ముందు ఆయనలాగా.
ముందు ఆయనలాగానే. మరి ఎందుకు ఇట్లా అని మీరు అడిగారా డాక్టర్స్ని?
పుట్టిన తర్వాత ఇంకా అడిగితే అసలు ఇంకా గ్లాసులో పెట్టమన్నారు. బాబునాడు
బాక్స్లో పెట్టారా?
రవి హాస్పిటల్లో పెట్టినాము బాబునాడు. పెట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇక తీసుకుపోయి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మందులు వాడమన్నారు. హైట్ పెరుగుతాడో లావు అవుతాడో అని వాడినాం.
ఓకే,
అట్లా వాడిన తర్వాత సార్ ఉండి ఇంకా ఇంకా ఆయన తినేది పెట్టండి కానీ ఇంకా హైట్ కాడు ఏం కాడు అని చెప్పింది. నీళ్ళ ఫల కూడా దించినాం.
నీలోఫర్లో చూపించారు.
చూపిస్తే ఇంకా అసలు పెరగడు ఇంకా అని చెప్పారు.
మేము జలుబు వస్తే నీళ్ళ పొలం ఉండేది మేడం వారం.
ఆడుకోయినాక మొత్తమే చెప్పారు.
ఇంకింతే ఉంటాడు ఎప్పటికని చెప్పారా?
ఇంక ఇంతే ఉంటాడు, ఆయన తినేది పెట్టండి అసలు ఇంకా పెరగడు, ఇంకా చూపించకండి, దగ్గు సర్ది వస్తే చూపించాలని చెప్పారు.
రవి, ఏం తింటావు పొద్దున్న?
బిస్కెట్.
చేది అద్దు
నోట్లో పెట్టకూడదు చెయ్యి.
బిస్కెట్.
బిస్కెట్ తింటావా? మళ్ళీ మధ్యాహ్నం ఏం తింటావు?
అన్నం.
అన్నం తింటావు. ఏం తింటావు అన్నంలో?
పాలు.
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 పాలు వేసుకుని తింటావు అన్నంలో? అవునా? నీకు ఇష్టమైన కూర ఏంటి?
చికెను.
చికెన్ ఇష్టమా? నువ్వు చికెన్ తింటావా?
తింటాం.
తినవంట కదా చికెను.
తినచ్చు.
తినొచ్చా? కానీ పెట్టట్లేదా అమ్మా?
ఇట్లే.
పెట్టట్లేదమ్మా? అయ్యయ్యో,
ఆ చారుతో తింటాడు ఇంక అంతే, ముక్క తినడు. ముక్క తిరిగితే అందులో పండ్లు ఇరికింది అది అంటాడు.
అదేలేమ్మా.
ఇంకా
మళ్ళీ నైట్ ఏం తింటావు? నైట్లో ఏం తింటావు?
అన్నం.
అన్నం తింటావు. అన్నంలో ఏం వేసుకొని తింటావు?
పాలు.
మళ్ళీ పాలేనా?
కూర అనాలి,
పాలు పాలు.
ఇంకేం వేసుకోవా? పెరుగు వేసుకోవా?
వేసుకుంటాం.
పెరిగేసుకోడు దగ్గు మళ్ళా పెరిగేసినా దగ్గే, దగ్గు సర్ది.
వేసుకోడా అమ్మ పెరుగు? అయ్యో.
అసలు చల్లవి పెరుగు, ఐస్ క్రీమ్, స్వీటు మొత్తం పడదు.
ఇంకేమి ఏమీ పడదు. ఓకే.
అన్నీ కూరగాయలు పడతాయి,
కూరగాయలు అయితే అన్ని తింటాడా?
అన్నీ తింటాడు.
అన్నీ కూరగాయలు అయితే
ఏదైనా కావాలని అది కావాలి ఇది కావాలని అట్లా ఏమన్నా అడుగుతాడా అమ్మా?
ఏమని అడగాడు.
అసలు ఏం అడగడా?
ఏం అడగడు,
ప్యాంటు సైజులో ఎట్లా దొరుకుతాయమ్మా?
జీరో సైజ్ అమ్మ, zero size.
Zero size pant shirt కూడా జీరో సైజే.
చిన్నపిల్లలే,
మొత్తం జీరో సైజ్
చిన్న పుట్టిన పిల్లలే.
బాగా చిన్న పిల్లల షర్ట్లు వేస్తారు, పుట్టిన పిల్లలవి. అదే చెప్పులు దొరకలేదా?
పుట్టిన పిల్లలు దొరుకుతాయి. దొరకదు.
చెప్పులు ఇక్కడనే హైదరాబాద్లో మా అమ్మకి ఆపరేషన్ అయినప్పుడు ఇట్లా ఎత్తుకుపోయి డ్రెస్సు చెప్పులు తీసుకొచ్చారు. అవి మొత్తం బొక్కలు పడిపోయినాయి తిరిగి తిరిగి.
ఓకే ఓకే.
ఇప్పుడు కావాలంటుండు మళ్ళీ.
కానీ మీకు దొరకట్లేదు అంటున్నారు కదా సైజు.
ఇంకా నిన్ననే కదా ఆయన వచ్చింది. ఇంకా
అదే అదే అవును.
ఊళ్ళో ఉండే కదా మేడం, మేము ఇక్కడ ఉంటాం.
ఇంకా ఊళ్ళో ఉన్నాడు, ఇంకా మా దగ్గర లేకున్నాడు.
ఓకే. ఇప్పుడు హెయిర్ అదంతా మామూలుగా పెరుగుతుందా అమ్మా? జుట్టు మామూలుగానే పెరుగుతుందా?
జుట్టు నెలకు రాగానే కటింగు, గోళ్ళు కూడా నెల నెలకు 15 రోజులకు తీయాల్సిందే.
గోల్డ్ పెరుగుతాయి. తనను చూసినప్పుడు ఏమనిపిస్తుంది అమ్మా మీకు?
బాధ అనిపిస్తాం ఇంకా వాళ్ళు అట్లుండ్రు ఈయన ఇట్లుండే. ఒక మనిషి ఎప్పుడు ఈయన దగ్గరనే ఉండాలి అసలు. మనిషి లేకపోతే మళ్ళీ ఎక్కడ పోయేది తెలియదు. అన్నం టైంకి ఎవరు పెట్టాలి మళ్ళీ.
మళ్ళీ ఎవరు పెడతారు మేడం? ఒక మనిషి పక్కన ఉండవలసిందే.
మా అమ్మని పెట్టేసిన ఆయన దగ్గర, ఇంకా నేను ఉండాలి.
వాళ్ళ అమ్మ ఉంటే మా భార్య ఉంటే
నేనుంటే మళ్ళీ మాకు లేదు ఇక్కడ.
మళ్ళీ కూలి పోనీకే ఇబ్బంది.
తను చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది ఏమో అమ్మా.
బాధ అనిపిస్తుంది వాళ్ళు అట్లా ఈయన ఇట్లా అని. ఇంకా
అదే అదే, తనతో పాటు పుట్టిన పిల్లలందరూ మంచిగా ఉన్నారు.
పని చేస్తుర్రు ఆ పిల్లలని. వీడు నేను ఎంత చిన్నగా నువ్వు నన్ను చిన్నగా ఉండవు కాబట్టి కొడతావు అని వాళ్ళని అంటాడు.
కొడతారా వాళ్ళు?
ఆ కొట్టరు, బెదిరిస్తారు కదా, బెదిరిస్తే ఇంక
తెలుస్తారు
నోట్లో పెట్టకూడదు.
అలిగి కూర్చుంటాడు. ఇంకా అలిగి కూర్చొని ఏడుస్తాడు,
ఏడుస్తాడా? అలుగుతాడా?
అలుగుతాడు.
దేనికి దేనికి అలుగుతాడు? అలుగుతావా రవి?
తిడితే
ఎందుకు అలుగుతావమ్మా?
వెళ్తాం.
అమ్మా అది ఎందుకు అలుగుతావు?
తాత తిడితే
ఎవరు తిడతారు నిన్ను?
తాత.
అన్ననా తమ్ముడా?
తాత.
తాత తిడతాడా? అమ్మా నాన్న
అదే.
నలుగురు తిడతారా? కొట్టడా? నువ్వు కొడతావా వాళ్ళని?
కొడతాడు.
కొడతావా అమ్మా?
రాయి తీసుకొని కొడతాడు, రాయి తీసుకొని సిరిపెట్టి కొడతాడు.
అవునా?
ఇప్పుడు బాల్ వేసినట్టే ఇంకా.
నీకు ఇష్టమైన ఆట ఏంటి?
బాలాట అని చెప్పావు ఇందాక నాకు.
బాల్ నాది.
నీదేనా బాలు? కాదా? నీదే నీదే నీదే, మేము తీసుకెళ్ళాం, ఇచ్చేస్తాం. ఉంది ఉంది, ఇక్కడే ఉంది నీ బాల్, అదిగో అన్న దగ్గర ఉంది, ఇస్తాం. ఓకేనా? ఏదో ఒకసారి గట్టి కొట్టు నన్ను, ఇంకా గట్టి కొట్టు, ఇంకా గట్టి కొట్టు, ఇంకా ఇంకా
గట్టిగానట
గట్టిగా, ఇంకా. నాకేం తగలట్లేదు అస్సలు.
కాదు.
నా చేత కాదు.
నీకు ఇంకా రావట్లేదు అంతకంటే కొట్టడం. గిచ్చుతావా? గిల్లుతావా ఇలాగా? ఇది గిల్లు ఒకసారి నన్ను, గిల్లు నన్ను గిల్లు.
ఇచ్చినట్టు
కాదు.
రాదా?
కాదు.
మరి ఏం చేస్తావు? మీ అన్న వాళ్ళని తమ్ముడిని రాయి తీసుకొని లేకపోతే బాల్ తీసుకొని కొడతావు అంతేనా? ఓహో, స్కూల్కి వెళ్తున్నావా వెళ్ళట్లేదమ్మా?
లేదు.
ఎందుకు?
తలుపు మూసినారు.
తలుపులు పెట్టిర్రు,
ఆహా, క్లోజ్ చేశారా స్కూలు? తీయట్లేదు.
చేతులు
వెళ్తావా స్కూల్కి? వెళ్ళాలని ఉందా నీకు?
లేదు.
కాదు, తీసిన తర్వాత వెళ్తావా స్కూలు? ఓపెన్ చేసిన తర్వాత వెళ్తావా? వెళ్ళవా?
తాళం ఉంది దానికి.
తాళం తీసింది
తీసాక, తాళం తీసాక వెళ్తావా?
పోతాడు.
వెళ్ళవా?
ఆఫీస్కి ఎట్లా పోవాలంటే బయటకు అలా.
లడ్డు పోతే నువ్వు
అలా పోతావా బళ్ళోకి? ఆఫీస్కి పోయినట్టు బళ్ళోకి పోతావా? మరి ఎప్పుడు పోతావు? ఓపెన్ చేసాక పోతావా?
తాళం చేసేవాళ్ళు.
తాళం తీసాక వెళ్తావా? బొట్టు పెట్టావేంటి? దేవుడి దగ్గరికి వెళ్ళావా? టెంపుల్కి వెళ్ళావా? ఇంట్లోనే బొట్టు పెట్టుకున్నావా?
ఇంట్లోనే ఎట్టుకున్నాం.
బయటికి వెళ్తావా ఎక్కడికైనా నువ్వు? ఎక్కడెక్కడికి వెళ్తావు?
అక్కడక్కడ పోతా.
అంటే అక్కడెక్కడంటే ఎక్కడికి వెళ్తావు?
అక్కడ తప్పుకి
ఎక్కడికి?
షాప్
షాప్కి వెళ్తావా? ఏం చేస్తావు షాప్కి వెళ్ళి?
బిస్కెట్
బిస్కెట్ కొనుక్కొచ్చుకుంటావా? నువ్వు ఒక్కడే పోయి తెచ్చుకుంటావా?
తెచ్చుకోను.
వెళ్ళగలవా ఒక్కడవే?
బెక్కు మీద పోతున్నాం.
ఎవరి బైక్ మీద వెళ్తావు?
ఇల్లే
ఈడ నిన్న మా మామ తోలుకొచ్చిండు వాళ్ళ బైకు.
నాన్న బైక్ మీదనా? మామ బైక్ మీద వెళ్తావా?
ఊళ్ళో అయితే ఒక్కడు వెళ్తాడు,
ఒక్కడే వెళ్తాడమ్మా?
ఓన్లీ పక్కన కిరాణా షాప్
ఒక్కడు వెళ్ళి తెచ్చుకుంటాడు.
బయటికి వెళ్ళి ఒక్కడే అన్ని ఏమైనా తీసుకుని రావటం అట్లంతా చేస్తాడు.
కానీ పైసలు ఎన్ని ఇచ్చేది ఏం కాదు తెలియదు. 10 ఇస్తే మనం 10 రూపాయలు అక్కడనే పెట్టి కురుకురు ప్యాకెట్ తీసుకొని వస్తాడు,
కుచ్చితా.
కూర్చుంటావా? కూర్చో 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 కూర్చో.
కురుకురు తీసుకొని వస్తాడు ఇంక అంతే.
ఎప్పుడన్నా బాగాలేదని కాలు నొప్పని చేతి నొప్పని అట్లా చెప్తుంటాడమ్మా? ఏం చెప్పడు అస్సలు, ఇంకంతా మామూలుగానే ఉంటాడు.
ఏం లేదు, ఏం చెప్పడు, అంతా మామూలు ఉంటాడు.
మామూలుగా
ఒక సర్ది జర్ది దగ్గు
జలుబు ఒక్కటే.
అది ఒక్కటే ప్రాబ్లమ్స్.
వచ్చింది అనుకో ఇంక మనకు కష్టం.
జలుబు వచ్చినప్పుడు ఇంకా కంపల్సరీ చూపించాల్సింది.
అప్పుడు కంపల్సరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
ఇంకెవ్వరు చూడరు ఆయన్ని అసలు.
ఇంకా హాస్పిటల్ ఏ డాక్టర్
చేయికి ఇంజక్షన్ పెట్టి చేస్తారు.
అది పెట్టి వారం రోజులు పక్క నిలపోరు.
ఇంకా అక్కడనే ఉంచాలి.
ఇప్పుడు ఎస్సీఎస్సీలో ఉంటాం మాపనాడరా,
ఇప్పుడు ఎస్ఎస్సి మబ్నా ఎస్ఎస్సి.
15 రోజులు ఉండాలి అక్కడ. నేను
ఏమన్నా కావాలి అని అడుగుతుంటాడమ్మా? బయటికి తీసుకెళ్ళమని అట్లేమన్నా అడుగుతాడా?
ఇంకా అడిగితే ఏం అడగడం అట్లా, ఏం అడగడు.
అసలు ఏం అడగడు,
పోదామంటే పోదామంటాడు అంతే.
అంతే.
సినిమాకి అట్లా టీవీ చూస్తా?
టీవీ చూస్తే పెట్టమంటాడు ఇంట్లో.
టీవీ చూస్తాడా? టీవీ చూస్తావా రవి?
చూసాను.
ఏం చూస్తావు టీవీలో?
మోటు పట్లు.
మోటు పట్లు చూస్తావా? ఓ, నేను కూడా చూస్తా మోటు పట్లు. బాగుంటది కదా?
బాగుంటాయి.
బాగుంటది, అది బాగుంటది.
అది బాగుంటాయి.
అవును. ఇంకేం చూస్తావు?
శివ శివ.
శివా శివానా?
అందులోనే వస్తుందంట.
గుడికెళ్ళి మొక్కుతావా దేవునికి? ఎలా మొక్కుతావు చూపించు. అలా మొక్కుతావా? మొక్కి ఏం అడుగుతావు దేవుణ్ణి? తెలీదా అమ్మ? మామూలుగా తెలివిగా మాట్లాడతాడా? అట్లా ఏం లేకుండా చిన్నపిల్లల లెక్క మాట్లాడుతుంటాడా?
పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడతాడు.
మాట్లాడతాడా? ఏమంటాడు?
ఇంక అన్నీ గలీజ్ గలీజ్ మాటలు అంటారు.
అవునా?
ఆ పిల్లలు అనుకుంటారు కదా అట్లా అంటుంటాడు.
పిల్లలు అనుకుంటారు కదా.
పక్కన ఉన్న వాళ్ళే అది అంటే
పిల్లలు అన్నిటివి అన్నీ విని ఇంక అంటుంటాడు.
అద్దింటా ఇద్దింటా తెచ్చిపెట్టండి అని అడగడా?
అడగడు.
ఆ తిండి ఏం లేదు, పెట్టమని అది పెట్టింది తింటాడు కానీ నాకు ఇది అది అని మేము అడగడు.
అడగడు. మీరు కూలి పని చేసుకుంటేనేనమ్మా రోజు గడిచేది?
కూలి పని అమ్మ.
మా కూలి పని ఇంకో నేను ఒక్కని పోయినా మా మొన్న మీరు వచ్చారు అన్న, నేను ఒక్కని వెళ్ళా, లేకుండే కూలి ఇవాళ ఉండే కానీ ఇంకా మళ్ళీ ఇద్దరు ఇంటికి నిన్న సండే కానీ నిన్న
ఇంకా
అదే అదే. ఇప్పుడు ఈ మామూలుగా అవటానికి లేకపోతే తనకి మంచిగా అన్నీ తినబెట్టడానికి అట్లా మీకు ఖర్చు చాలా అవుతుందేమో కదమ్మా అట్లా చేయాలంటే.
ఏం తినడు కదమ్మా ఎక్కువ.
ఏం తింటాడు మేడం ఇంకా అంటే మేము ఇంకా తిన్నదే పెట్టిందే తింటాడు ఇంకా కాబట్టి ఇంకా మేము ఏం పెడతాం, ఇంకా మేము తిన్నదే ఆయన తింటే ఇంకా మళ్ళీ ఒక అందులో సేపండు కోస్తే ఒక పచ్చి తింటాడు అంతే.
ఆ సేపు పండు పెట్టినా ఒకటే పచ్చ తింటాడు అంతే.
ఏంటది?
అదే యాపిల్ పండు
సేపు సేపు యాపిల్ ఒక్కటే ఒక
యాపిల్ ఒకే ఒక ముక్క తింటాడా?
ఒక్కటే పచ్చ ముక్క కోసిస్తే
ముక్క ఆ గగనం కోసేసి
అంతే.
ఎక్కువ తినడు. అరటిపండు అయినా సగం తింటాడు.
ఓ,
సగానికి మస్తు ఆడికి ఎక్కువైపోయాయి.
పాలంటే చిన్న కప్పుతో తాగుతాడేమి
పాలు కూడా తాగుతాడు, ఛాయ్ తాగుతాడు.
చాయ్ తాగుతాడు.
చాయ్, చిన్న కప్పు అది కూడా.
అది కూడా చిన్న అది సగం ఇంచు
చిన్న
అదే, ఓ మీరు తాగే కప్పులో సగం,
సగం.
సగం అందులో 2 బిస్కెట్లు వేసుకొని
ఇంకంతే, మస్తు అదే తనకు.
కాడికే మస్తు.
మళ్ళీ 10 గంటలకు 11 గంటల కింద తింటాడు.
మళ్ళీ ఆ తర్వాత అన్నం కూడా అడగడు.
అడగడిక.
ఇంకా మనం పెట్టినాక మనం అర్థం చేసుకొని ఇంకా అప్పుడు పెట్టాలి.
ఓ, ఆకలేస్తుందని అడుగుతాడమ్మా ఎప్పుడైనా? అది కూడా అడగడా అసలు?
అది కూడా అడగడు. ఇంకా మనం చేసుకొని పెట్టాలి
మనం ఇంకా అర్థం చేసుకోవాలి మేడం, అర్థం చేసుకొని ఇంకా మనం పెట్టాలి.
అంతే.
టైం.
పక్క మంచిగా ఉండాలి దగ్గర. మా అత్తమ్మ ఉంది కాబట్టి
ఇంకా బాత్రూమ్ పోయినా కడుక్కోనికి రాదు, మనమే కడగాలి.
ఓ, రాదు కడగటం.
రాదు కడుక్కోనికి ఇంక అసలు.
ఇంకా మా చిన్న అబ్బాయి ఉంటాడు కదా,
ఇంకా చెడ్డి కానీ చెప్పి పంపించాలి మనమే.
మీరు అంటే నేర్పించిన చేత కదా అమ్మ, నేర్పించలేదా మీరు అసలు?
ఇప్పుతాడు కానీ అది అసలు తీయనికి రాదు,
మళ్ళా వేసుకోవడానికి రాదు,
బలం సరిపోదేమో,
సరిపోదు.
సరిపోదు, యాక్టివ్గా లేడు కదా
చేతులు బలం సరిపోదు. అదే అదే. అమ్మ నాన్నని పిలుస్తాడా?
పిలుస్తాను.
ఏదన్నా వస్తే చెప్పటము, బాగాలేకుంటే తనకి ఏదన్నా చెప్తాడా వచ్చి?
ఇంకేం చెప్పాడు అవన్నీ మనమే చూసుకోవాలి.
బాగాలేనప్పుడు మేమే అర్థం చేసుకుంటాం,
ఇంకా
మనమే అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకొని మేమే తోలుకుపోతాం. ఇంకా
తనకైతే తను వచ్చి చెప్పడు ఏమీ కూడా,
చెప్పనీకి రాదు,
చెప్పండి నాకు ఇలా జ్వరం వచ్చిందని చెప్పండి, మనమే ఆలోచన బట్టి తెలిసిపోతాను.
నువ్వు పట్టుకుంటే తెలిసిపోతుంది కాబట్టి
మేము అప్పుడప్పుడు ఇంకా ఆలోచించుకొని మేమే తోలుకుపోతాం.
అంతే ఇక.
కానీ నాకు జ్వరం వచ్చింది దగ్గు వచ్చిందని చెప్పాడు.
ఏంటి రవి, ఏం అలా చూస్తున్నావేంటి? చెప్పు, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? చెప్పు.
రాదు.
రాదా?
రాదు.
ఈ చిన్న చిన్న మాటలేనమ్మా, పెద్ద పెద్ద ఏమి రావా?
ఇంకేం రాదు, అంతే.
ఏమనకు అంతే, అంతవరకు మాట్లాడు.
ఇంకా
ఇంక ఇప్పుడు ఈ చిన్న చిన్న మాట్లాడడం అంతే ఇక. ఇప్పుడు మాట్లాడుతున్నాడు కానీ
నా
సరే అమ్మా అను, మళ్ళీ అను, ఇంకొంచెం గట్టిగాను,
మళ్ళా మంచిగా పిలిచాలి.
మా అంట.
ఇంకొంచెం గట్టిగాను. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
మమ్మీ అను,
అమ్మ.
అమ్మ ఇష్టమా? ఎందుకని అమ్మా చెప్పు, ఎందుకు ఇష్టమా? ఎందుకు ఇష్టం అమ్మ?
యశు.
డాడీ ఇష్టం లేదా?
నువ్వు ఇష్టం.
ఎందుకు? డాడీ కొడతాడా? కొడతాడు.
కొడతాడా డాడీ? అయినా మరి ఎందుకు ఇష్టం లేదు డాడీ అంటే? అడుగుతాడమ్మా ఎందుకు అందరూ పెద్దగా ఉన్నారు, నేను ఎందుకు పెద్దగా లేను అట్లేమన్నా అడుగుతాడా? అది కూడా అంతా ఏం అడగడు
ఇంకేమన్నా
అట్లేమన్నా
అస్సలు,
ఆ మాట రాదు ఇంక అడగనికి.
అడగడానికి రాదు. ఆడుకుంటానికి వెళ్తా బయటకు అవి అడుగుతాడా?
చెప్తాడు, చెప్పిపోతాడు.
చెప్పే వెళ్తాడు.
పోతాడు, ఆడుకొని నీకు వెళ్తున్నా అని చెప్పిపోతాడు.
కాదు, నువ్వు ఏమేం సినిమాలు చూసావు ఇప్పటి వరకు?
హీరో. హీరో.
హీరో సినిమాలా? నీకు ఏ హీరో అంటే ఇష్టం?
చిరంజీవి.
చిరంజీవి ఇష్టమా? అబ్బా, ఓహో సూపర్.
బాగుంటుంది. బాగుంటుంది.
నువ్వు రవి బాగుంటుందా?
బాగుంటుంది.
ఇంకెవరిష్టం చిరంజీవితో పాటు?
అది కోతి.
కొత్త హీరోలు ఇష్టమా? ఎవరా కొత్త హీరో? మహేష్ బాబా, ఎన్టీఆరా, లేకపోతే అల్లు అర్జున, ఎవరు ఇష్టం?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఇష్టమా? ఆహా, బాగుంది బాగుంది. చూసావా మరి ఎన్టీఆర్ సినిమాలు?
చూసిన.
చూస్తావా?
నేను చూసాను.
టీవీలో వచ్చినప్పుడు చూస్తావా? అవునా? ఎన్టీఆర్ని కలుస్తావా మరి? కలవాలనుకుంటున్నావా? ఎవరిని కలుస్తావా? చిరంజీవి గారిని కలుస్తావా, ఎన్టీఆర్ గారిని కలుస్తావా?
ఎన్టీఆర్ని.
ఎన్టీఆర్ని కలుస్తావా?
ఎన్టీఆర్ని.
సరే, ఒకసారి కల్పిస్తాంలే మేము, ఓకేనా? మళ్ళీ కూర్చుంటావా? ఎందుకు నించోలేవా? ఎందుకు
కాళ్ళు నొప్పులు.
జాగ్రత్తగా.
కాలు నొప్పి పెడుతుందా? జారవు, నేను పట్టుకున్నాను నిన్ను,
చెప్పులు లేవు.
నేను పట్టుకోలేనా?
చెప్పులు కావాలి.
చెప్పులు కావాలా? కొనుక్కుందాంలే చెప్పులు, ఓకేనా?
నిజమే, చెప్పులు కొనుక్కుందాం. షాప్కి వెళ్తే చిన్న సైజు ఉంటాయి, ఇంత ఇంత ఉంటాయి, బుడ్డివి అంతే ఉంటాయి. ఇక్కడ నీ చెయ్యి అంత ఉంటాయి, ఇక్కడ దాకా ఉంటాయి, నీకు సరిపోతాయి కాలికి. దానికి కూడా రెండు చెప్పులు కావాలిగా మరి.
కావాలి
కావాలి, ఒకటి వేసుకో, రెండు వేసుకోవాలి. ఓకేనా? డాక్టర్స్ రెగ్యులర్గా ఏమన్నా మాట్లాడుతుంటారమ్మా మీరు? అంటే ఎట్లా చూడాలి సార్, ఏమన్నా పెట్టాలా, కొంచెం అవకాశం ఉందా అని అట్లా ఏమన్నా అడుగుతుంటారా?
లేదని చెప్పారు.
ఇంక గట్టిగా చెప్పారా?
చెప్పేసారు, డైరెక్ట్గా చెప్పేశారు మేడం.
ఇంకా అప్పటి సంది ఇంకా మళ్ళీ చూపించుకోలేదు పోగడని
ఎలా ఫుల్ అయింది. ఇంకా మేము
ఎక్కడెక్కడ చూపించారమ్మా, ఎన్ని చోట్ల చూపించారు మొత్తం? ఇప్పుడు అందరిలాగే అన్ని సంవత్సరాల పాటు ఏమి ఇబ్బంది లేకుండా ఉండగలుగుతాడమ్మా చెప్పారా అదేమన్నా?
వాళ్ళ వరకే చెప్పేసారు,
అవి చెప్పలేదు,
అవి చెప్పలేదు. ఇబ్బందులు ఏమన్నా వస్తాయి అని అట్లేం, పోయే కొద్దీ అంటే పెద్ద అయ్యే కొద్దీ ఏమన్నా ఇబ్బందులు వస్తాయి అట్లేమన్నా
ఏం చెప్పలేదు, చెప్పలే చెప్పలే, అవన్నీ చెప్పలేదు.
ఇంకా వాళ్ళు ఏం చెప్పలేదు మేడం.
మీరు అడగలేదా?
ఇంకేం కాదు, ఇంక ఇంతే అన్నాడు, ఇంక అంతే ఉన్నాం మేము.
ఇంకా అంతే అంటే ఇంకా మేము ఇంకా సరే ఓకే అని చెప్పి మేము ఓకే వచ్చేసాం.
అంటే కారణం కూడా చెప్పలేకపోవటం ఏంటి డాక్టర్స్, ఎందుకు అనేది?
పెరగడని చెప్పారు కానీ ఇంక దానికి కారణం చెప్తలేరు అసలు.
అది ఇద్దరు బాగానే ఉన్నారు కదా, మీ ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లలు బాగానే ఉన్నారు, బట్ ఈ పిల్లోడు ఇలా 16 ఏళ్ళు పిల్లోడు, ఎంత అసలు మంచి హైటు.
బాగుండ్రు. నా ఇటు ఉన్నాడు పెద్ద ఆయన,
అదే అంటున్నానమ్మా. పెద్ద ఆయనకి ఎంత వయసు
ఆయనకు ఆయనకు సంవత్సరం తేడా అంతే.
అంటే 17 ఆయనకు.
సంవత్సరమే తేడా మేడం, 17 ఈయనకు
17 ఆయన
మీ హైట్ ఉన్నాడా అతను?
16.
నా ఇటు ఉన్నాడు ఆయన.
ఇంకా ఈ బాబు కంటే ఇంకా హైట్ ఎక్కువ.
చిన్న ఆయన,
ఈ చిన్న ఈ బాబు అంటుంది.
చిన్న ఆయన,
ఈ బాబు అంత ఉంటాడు. చిన్న ఆయన వయసు ఎంత?
ఆయన 12 సంవత్సరాలు.
ఆయనకు 4 ఏళ్ళు తేడా.
ఆయనకు ఆయనకి 4 ఏళ్ళు తేడా ఉందా?
ఆ బాబు
12 వెళ్ళి 13 పడ్డాయి మొన్న దసరాకు.
ఓకే. రవి, నువ్వు పండగ చేస్తావా? ఏ పండగ ఇష్టం నీకు? దీపావళి ఇష్టమా? క్రాకర్స్ కాల్చావా దీపావళికి?
కాచినం
టపాసులు కాల్చావా? అవునా? ఏం కాల్చావు?
కాచిన అన్ని కాచిన బుచ్చాయిందరు కాచి అన్ని
అన్నీ కాల్చావా? భూచక్రాలు కూడా కాల్చావా?
కాదు తూకబొమ్మ
తోక బాంబులు, తోక
ఏం బాంబు? తోక బాంబులు కాల్చావా?
చిన్న
అంటే ఏంటమ్మా తోక?
చిన్న అవే తోక బాంబులాగా,
చిన్న సురసుర బాణాలు
మిర్చి డబ్బలాగా చిన్నవి, రెడ్
చిన్న
ఓకే,
ఉండి తెల్లగా ముందు ఉండి అవి.
అది కాల్చాడా? నీకు భయమే లేదా కాలుస్తుంటే?
అది కాదు.
కష్టం.
భయమే లేదా?
బొమ్మ ఉంటుంది, బొమ్మ దుమ్మంటే.
అవునా? ఓకే. మీకు ఎప్పుడు అర్థమైందమ్మా? చిన్న అంటే పుట్టిన వెంటనే అర్థమైపోయిందా ఆ పిల్లోడు ఇంకా ఎదగడు అనే విషయం?
5 సంవత్సరాలకు అర్థమైందమ్మా.
అప్పుడు పుట్టిన
ఆహా, 5 ఏళ్లకు అర్థమైందా? 5 ఏళ్లకి ఎంత వచ్చాడు, ఎంత ఉన్నాడు హైటు?
5 ఏళ్ళ మీద కూర్చున్నాడు.
ఒక కాలు ఇట్లా కూర్చుంటుండే.
12-13 సంవత్సరాలు అయినాక కొంచెం కొంచెం నడసబట్టిండు.
కొంచెం అప్పుడు స్టార్ట్ చేసాను నడవడానికి, మొదలు పెట్టాను
అప్పుడు నడవటం మొదలు పెట్టాడా?
నడవటం అప్పుడు
నడవడానికి చిన్నగా. అది కూడా
ఇప్పుడు కొంచెం పరిగెడుతున్నాడు. ఇందాక నేను చూశాను, పరిగెట్టంటే పరిగెట్టాడు,
ఈ 2-3 సంవత్సరాలు గట్టిగా ఉరుకుతున్నాడు.
3-4 సంవత్సరాలు అవుతుంది ఇంకా నడవడానికి సిద్ధమైంది.
ఇంకంతే. ఇంకా 3 సంవత్సరాలు అంతే ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఇంక ఇప్పుడు సేమ్ ఎంత ఉన్నా ఇంక అంతే ఉంది,
ఇంక మళ్ళా పెరగలే.
ఇంకంతే ఉన్నాడు.
ఇంక అంతే ఉంది.
ఇప్పుడు ఈ హైట్ ఎప్పటికొచ్చాడు? ఇంత హైట్లోకి ఎప్పుడు వచ్చాడు? ఎన్నో సంవత్సరంలో వచ్చాడు? 7-8 సంవత్సరాలకు వచ్చాడు ఈ హైట్లోకి?
8, 9 సంవత్సరాలు,
నిన్న మొన్న
9 సంవత్సరాలకి ఈ హైట్లోకి వచ్చాడు.
9,
9 సంవత్సరాల్లో కూడా కొంచెం ఇంకా చిన్నగానే ఉన్నాడు.
చిన్నగానే ఉన్నాడా?
ఇంకా అప్పుడు అంతే ఉన్నాడు.
9, 10 దాటుతున్నా
ఇంకా కొంచెం ఇంచు అంత
10-11 ఏళ్ల వయసులో ఇంతకొచ్చాడు.
ఈ స్థాయికి వచ్చిండు. ఇంక అంతే, ఎదుగుదల లేదు, ఇంకేం లేదు, సేమ్ అంతే,
లేదు.
ఇంకా అట్లాగే కంటిన్యూ అవుతున్నాడు.
కంటిన్యూ అంతే.
ఓకే. రవి లావు ఇంతే ఉన్నాడమ్మా
ఇంకా లావు లేడు, పెరుగు
ఇంకా
లావుకి
లావు కూడా అంతే.
వెయిట్ ఎక్కువ ఏం లేదు, సేమ్ వెయిట్ ఇంకా పర్సన్ కూడా ఇంక అంతే వెయిట్, అదే సైజు.
అప్పటి నుంచి. కొంచెం ఒకవేళ అన్నం కానీ లేకపోతే టిఫిన్ కానీ ఏదన్నా కొద్దిగా ఎక్కువ పెడితే ఏమవుతుంది?
కడుపు ఆయాసమైంది అంటాడు.
మళ్ళా రివర్స్ వామిటింగ్ వస్తుంది, ఎక్కువ తినలేడు,
వామిటింగ్ అవుతుందా?
కడుపు గిరైంది నాకు వద్దు అంటాడు.
మళ్ళా గట్టిగా అయింది అది అని అంటాడు. అయినా ఎక్కువ తినడు కూడా, పెట్టినా తినడు.
తినడు. మరి ఎట్లా అమ్మా ఈ అబ్బాయిని చూసుకోవడానికి? మీకేమో చూస్తుంటే పేద కుటుంబం అనేది అర్థమవుతుంది, నిరుపేద కుటుంబం, గుడిసెల్లో ఉంటున్నారు. మరి ఆ పిల్లోని చూసుకోవడానికైనా ఒకళ్ళు మనిషి కంపల్సరీ కావాలి. ఒకళ్ళు పోతే ఇంకొకరు చేయలేని ఒకరే ఉండాలి ఇంట్లో కంపల్సరీ. ఇద్దరు పోకపోతే మీకు గడిచే పరిస్థితి ఏమో లేదు.
ఒకరికి
ఎట్లా నువ్వేం చెప్పదలుచుకున్నావమ్మా?
ఏం లేదు, మాకు ఇంత పింఛన్ లేదు పిల్లగానికి, మాకు ఇంత ఏదైనా సాయం చేయాలని మేము అనుకుంటున్నాము. అంటే మనిషి మొత్తం పిల్లగాని దగ్గర ఉండాలి, ఉంటే మాకు వెళ్తలేదు అసలు.
అవును.
ఇబ్బంది అవుతుంది, మాకు బతకడానికి ఇబ్బంది అవుతుంది.